Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నాకు నాటక అనుభవం ఉంది. నేను కొన్ని పరిషత్తుల్లో నాటకాలు వేశాను. ఆ ఉన్నటువంటి తృష్ట కొద్దే దర్శనాపురి నాటకళా పరిషత్ ఇక్కడ స్థాపించబడింది. అట్లాగే కొన్ని నేను చాలా పరిషత్తులో ఒక కాంపిటేటివ్గా పోటీదారుడు నేను కూడా కొన్ని సంవత్సరాలు 2002 వరకు పోటీలకు పాల్గొన్నాను.